ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అనారోగ్య పీడితులను ఆదుకున్న చంద్రబాబు నాయుడికి వేమిరెడ్డి దంపతులు ధన్యవాదాలు తెలిపారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో వారి నివాసంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. కోవూరు నియోజకవర్గం పరిధిలో ఇప్పటి వరకు 7 విడతలుగా 40 మంది అనారోగ్య పీడితులకు 85,65,387 రూపాయలు మంజూరయ్యాయన్నారు. ఏడవ విడతలో బుచ్చిరెడ్డిపాళెంలో మొత్తం 11,64,658 వేల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను వారు పంపిణీ చేశారు.
మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన ముఖ్యమంత్రి గారు ప్రజలకి ఏ రకంగా అయితే న్యాయం చేస్తారో మానవతా దృక్పథంతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్సే దానికి ఒక ఉదాహరణ. ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీలోనే, కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ 6 నెలల సమయంలో ఆల్రెడీ నేను 50 లక్షల పైగా ఇచ్చున్నాను. 5 విడతలు 50 లక్షల పైగా సీఎం రిలీఫ్ ఫండ్స్ మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆపదలో ఉన్న వాళ్ళని ఆపన్న హస్తంతో ముందుకొచ్చి మన ముఖ్యమంత్రి గారు వాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఈ రోజు తిరిగి 11 లక్షల ఈ పాపకి 6 లక్షలు ఒకటే చెక్కు ఇవ్వడం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్. అలాగే మిగతా వాళ్ళకి కొరవ కలిపి మొత్తం 11 లక్షలు ఇవ్వడం జరిగింది. దీనికి మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజల్ని ఆదుకున్న ముఖ్యమంత్రి గారికి పత్రికా ముఖంగా మా కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాది ఇందుకూరుపేట. నాకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. కిడ్నీ బాగా చేయించుకుంటే అది రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. ఎమ్మెల్యే ప్రశాంతి మేడం ఇప్పించారు. సీఎం దగ్గర నుంచి రిలీఫ్ ఫండ్ వచ్చింది. వాళ్ళకి చాలా thanks, ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారికి చాలా thanks.